Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. నాకైతే ఈరోజు ఒక ఐడియా వచ్చింది. ఒకవేళ గిల్ ఇంజూరీ అయితే కనుక ఖచ్చితంగా టీం నుంచి బయటికి వెళ్ళిపోతాడు కదా, జైస్వాల్కి ప్లేస్ వస్తుంది, ఇంకా వేరే ప్లేయర్లు కూడా Sanju Samson కూడా ఓపెనింగ్ స్లాట్కి ఆప్షన్ వచ్చే అవకాశం ఉంది కదా నాకైతే అనిపించింది. కొంచెం కష్టం ఒకరికి ఇంజూరీ అవ్వాలనుకోవడం, బట్ అది తప్ప నా దగ్గర ఆప్షన్ ఏం కనిపిస్తలేదు. ఇంత చెత్తగా ఆడినా సరే మన గౌతమ్ గంభీర్ శుభ్మన్ గిల్ని అయితే కెప్టెన్ చేయాలని ఫిక్స్ అయిపోయిండు టీ20స్లో. నువ్వు ఏ విధంగా ఆడినా నిన్ను టాప్లో పెట్టేసుకుంటానని ఓపెనింగ్ స్లాట్ని అయితే మనకు చూసుకుంటే జైస్వాల్ అయితే అద్భుతంగా ఆడతాడని తెలుస్తుంది. ఇంకా వైభవ్ సూర్యవంశీ లాంటి ప్లేయర్స్ ఇంకా ఫ్యూచర్లో వస్తారు. బట్ చూసుకుంటే అందరికి ఇంజూరీస్ అయితే మీరు చూడండి, వరల్డ్ కప్ అంత అద్భుతంగా ఆడుతున్న ప్రతీకా రావల్కి ఇంజురీ అయింది, టీం నుంచి బయటకు వెళ్ళిపోయింది. అండ్ శ్రేయస్ అయ్యర్ ఇండియాకి ఆడుతూ చిన్న డైవ్ వేసింది అంతే, క్యాచ్ పడుతూ 2 months 3 months ఇప్పుడు ఇండియన్ టీం లేకుండా వెళ్ళిపోయాడు. అండ్ రిషబ్ పంత్ పెద్ద ఇంజురీ అయింది, దాని తర్వాత మొన్న కూడా బాల్ వచ్చి తగిలింది షూకి, తను కూడా టీం నుంచి వెళ్ళిపోయాడు. ఈ విధంగా చూసుకుంటే చాలా ఇంజురీస్ అవుతున్నాయి. బట్ శుభ్మన్ గిల్కి ఒక్క ఇంజురీ అయితలేదు. ఇంతమంది వీడియోస్ చేస్తారు, అరే శుభ్మన్ గిల్ని తీసేయండిరా తీసేయండిరా అని అందరూ మొత్తుకుంటారు. అరే ఎందుకురా ఇంతగానం చేస్తున్నారు, టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు. మొన్నటి మ్యాచ్ అయితే ఎంత దరిద్రంగా ఆడుతాడంటే అంత దరిద్రంగా ఆడుతున్నాడు. తన టెక్నిక్ కూడా పోయింది తెలుసా, మీకు చెప్పాలంటే టెక్నిక్ కూడా లేదు. టెక్నిక్ గురించి నేను మాట్లాడతాను. చూసుకుంటే జస్ట్ 46 42 రన్స్ కొట్టిండు, 36 38 బాల్స్కి, బాల్కి ఉన్న రన్స్కి తేడా 8 అంతే. సో ఇంత అద్భుతంగా ఆడుతున్న గిల్కి ఎందుకు ఇంజురీ అవ్వదు? సరే ఈ మ్యాచ్లోనైనా ఇంజురీ అవ్వాలి, ఒక వరల్డ్ కప్ అయ్యే వరకు బయట ఉండాలని దేవుని అయితే ప్రార్థిస్తున్నా. లేకపోతే టీం అన్న బయట పెట్టండి, అది ఎట్లాగో జరగదు కాబట్టి నేనైతే చిన్న ఇంజురీ కావాలి, కొంచెం నా రికవరీ కావడానికి టైం పట్టాలి, వరల్డ్ కప్ ఆడొద్దు గిల్ అయితే అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ గిల్ టెక్నిక్ గురించి మాట్లాడుతున్నాను. సో మీకు ఇక్కడ పిక్చర్స్ వేసి మరీ చూపిస్తాను. సో గిల్ అయితే స్టేట్ బాల్, ఇన్కమింగ్ బాల్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. బాల్ వచ్చేసి కొంచెం లోపలికి వస్తే దానికి వికెట్ల ముందు దొరికిపోతున్నాడు, LBW అవుతున్నాడు, ఫుల్లర్ లెంత్ బాల్స్ను మిస్ అవుట్ అవుతున్నాడు. ఈ సిరీస్లో ఘోరాతి ఘోరంగా అవుట్ అయ్యండి ఇలాంటి బాల్స్కి. అండ్ ఫ్రంట్ ఫుట్ వచ్చి 30 యార్డ్స్ని కూడా క్లియర్ చేయకుండా అవుట్ అవుతున్నాడు. ఈ ప్యాటర్న్స్ అన్నీ చూసిన తర్వాత లాస్ట్ మ్యాచ్ అయితే ఒక యార్కర్ కూడా అవుట్ అయిపోయాడు. మనం చూసుకుంటే గిల్కి చాలా చాలా పెద్ద ప్రాబ్లం తెలుసా. ఇది టెక్నికల్గా చెప్పాలంటే చాలా పెద్ద ప్రాబ్లం, అందరూ కూడా పసిగట్టేసినారు. ఏంటిదంటే ఇప్పుడు గిల్ హెడ్ పొజిషన్ చూడండి. హెడ్ పొజిషన్ అనేది క్రికెట్లో చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. హెడ్ ఎప్పుడైతే ఫాల్ అవుతుందో మనకి పవర్ అనేది అస్సలు జనరేట్ కాదు. బాల్ని అంటే లైన్ని జడ్జ్ చేయడం ఇబ్బంది అవుతుంది. సో మీకు ఇక్కడ పిక్చర్స్ వేసి మరి చూపిస్తాను, వేరే బ్యాటర్స్ వేసి మరి చూపిస్తాను చూడండి. బాల్ ఏ లైన్లో ఉంటుందో హెడ్ కూడా అదే లైన్లో ఈ విధంగా 90 స్ట్రేట్ ఉండాలి. ఎప్పుడైతే ఈ విధంగా అవుతుందో బాల్ అనేది మనం లైన్ని గెస్ చేయడం కష్టమవుతుంది. సో లాస్ట్ మ్యాచ్లో కొంచెం ఫ్రంట్ ఫుట్ వచ్చి ఆడడానికి ట్రై చేసిండు, అందుకే, ఎందుకంటే ఆ ఫుల్లర్ లెంత్ బాల్ని ముందుకు కొట్టడానికి ట్రై చేసిండు, కొంచెం సఫలమైంది, అంటే కొంచెం సక్సెస్ అయింది, బట్ ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే అవ్వలేదు, మళ్ళీ బోల్డే అయ్యిండు. So fuller length ball straight drives ఏ విధంగా కొడతాడు సచిన్ టెండూల్కర్, ఎంతమంది విరాట్ కోహ్లీ ఎంతమంది స్ట్రైట్ డ్రైవ్లు అద్భుతంగా కొడతాడు. గిల్ నుంచి అయితే స్ట్రైట్ డ్రైవ్స్ రావట్లేదు, అదే ప్రాబ్లం. సో తన టెక్నిక్ మీద వర్క్ చేయకపోతే చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే, బాల్ని లైన్ని గెస్ చేయడంలో ప్రాబ్లం అవుతుంది స్ట్రైట్ బాల్కి, ఇన్కమింగ్ బాల్స్కి. సో ఇదైతే చాలా చాలా టఫ్ అని చెప్పొచ్చు, టఫ్ ఫేజ్ అని చెప్పొచ్చు గిల్కి. అండ్ షార్ట్ పిచ్ బాల్కి గిల్ చూస్తే పుల్ కొడతాడు, అది హాఫ్ పుల్ లెక్క కొడతాడు, 30 యార్డ్ కూడా దాటదు, అది ఏం షార్ట్ అర్థం కాదు. అది కూడా హెడ్ ఫాల్ అయ్యి కొడతాడు కాబట్టి 30 యార్డ్ సర్కిల్ దాటదు, అవుట్ అవుతున్నాడు. సో గిల్ గురించి అయితే చెప్పాలనుకున్నాడు. గిల్కి అయితే ఇంజురీ అవ్వాలని అయితే అనుకుంటున్నాను, అదే లాస్ట్ ఆప్షన్. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో మనమైతే 5th T20 అయితే గురించి మాట్లాడుకుందాం. ఈరోజు అయితే మనకైతే 5th T20 జరగబోతుంది. 1:45కి మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. ప్లేయింగ్ లెవెల్లో చేంజెస్ ఉంటాయా అంటే నాకు తెలిసి 1 to 2 changes ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేకుంటే అదే ప్లేయింగ్ లెవెల్ తోటి ఇండియా కంటిన్యూ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. Rinku Singh కి ఏమైనా ఛాన్స్ ఇస్తారా చూసుకోవాలి. నాకు తెలిసి Rinku Singh కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఈ సిరీస్లో ఒక్క ఛాన్స్ రాలేదు. Maybe Shivam Dube or Axar Patel maybe ఒక ఛాన్స్ ఇయ్యొచ్చు, బాగుంటుంది. అంటే ఫినిషర్గా మనకి లాస్ట్ మ్యాచ్లో కూడా అన్ని రన్స్ రాలే కాబట్టి Rinku Singh కి అండ్ నితీష్ కుమార్కి ఏమైనా ఛాన్స్ ఇస్తే బాగుంటుంది, ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ప్లేయింగ్ 11 విషయానికి వస్తే ఇది నాకు తెలిసి కొంచెం మనకి స్పిన్నర్లకి ఎక్కువ పర్చేస్ ఉండే అవకాశం ఉంది కాబట్టి శివం దూబే కాకుండా నాకు తెలిసి వాషింగ్టన్ Sundar మంచిగా వేసిన శివం దూబే ప్లేస్లో మనకి Rinku Singh వచ్చేస్తాడు గాబాలో ఖచ్చితంగా. ఇది సో ప్లేయింగ్ లెవెల్లో ఇదే చేంజెస్ కనిపిస్తుంది. అండ్ ఇండియా ఈ మ్యాచ్ని ఖచ్చితంగా గెలవాలి. ఆస్ట్రేలియా అయితే ఖచ్చితంగా గెలవాలి వాళ్ళు కూడా అనుకుంటారు. ఎందుకంటే ఈ మ్యాచ్ని గెలిస్తే సిరీస్ ఈక్వల్ అయిపోతుంది 2-2 తోటి. ఎవరు ఈ సిరీస్ని షేర్ చేసుకుంటారు. ఒకవేళ ఓడిపోతే మాత్రం సొంత గడ్డ మీద ఆస్ట్రేలియా ఓడిపోవడం వాళ్ళైతే అస్సలు యాక్సెప్ట్ చేయరు. వరల్డ్ కప్ వస్తుంది ఫెబ్లో. సో ఇక్కడ ఇండియా ఈ మ్యాచ్ గెలిచింది అనుకో, చాలా చాలా మెంటల్గా చాలా, అంటే ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలో కొడితే వచ్చే కాన్ఫిడెన్స్ వేరే లెవెల్ అన్నట్టు. ఏ టీం అయినా ఏ ప్లేయర్ అయినా ఆస్ట్రేలియా మీద సెంచరీ కొట్టినా సరే, మంచిగా ఆడినా సరే, గెలిచినా సరే ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్ అనేది వస్తుంది. చాలా కాన్ఫిడెన్స్ గెయిన్ చేస్తారు. ఎందుకంటే వరల్డ్ క్రికెట్లో ఆస్ట్రేలియాని కొట్టడం అంత ఈజీ కాదు. సో లాస్ట్ మ్యాచ్లో మనం చూసుకుంటే కెప్టెన్సీ నాకు బాగా నచ్చింది సూర్యకుమార్ యాదవ్ నుంచి. చాలా అద్భుతంగా హ్యాండిల్ చేస్తున్నాడు. ఆ రన్స్ ఈజీ కొట్టేస్తారనిపించింది. బట్ మంచి మంచి ఫేజ్లో మనల్ని అయితే వికెట్లు తీయడం ఇండియాకి కలిసి వచ్చిందని చెప్పొచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇండియా ఈ మ్యాచ్ని అయితే గెలిచి మంచి సిరీస్ విన్ తోటి వెళ్తే మాత్రం బాగుంటుంది. శుభ్మన్ గిల్ని ఏం చేయాలో మీరే చెప్పండి. అండ్ ఆల్సో జైస్వాల్ని అయితే ఖచ్చితంగా నెక్స్ట్ సిరీస్లో ఆడిస్తారని అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆడించాలి ఖచ్చితంగా, లేకపోతే మీరు చూడండి వైభవ్ సూర్యవంశీ, మనకు చూసుకుని ఆయుష్ మాత్రే, ఇట్లా చాలా చాలా యంగ్ ప్లేయర్స్ వచ్చి అద్భుతంగా ఆడుతారు టీ20స్ని. ఆల్రెడీ మనకు చూసుకుంటే వైభవ్ సూర్యవంశీకి టెస్ట్ ఏ అంటే ఇండియా ఏకి ఆల్రెడీ కాల్ వచ్చింది. సో అంటే ఇండియాకి ఇంకొక స్టెప్ అయితే వచ్చేస్తాడు. సో ఇలాంటి సిచ్యువేషన్లో శుభ్మన్ గిల్ అంత దారుణంగా అవుట్ అవ్వడం అండ్ ఆల్సో టెక్నిక్ కరెక్ట్ లేకపోవడం అదే బాధిస్తుందని చెప్పొచ్చు. సో మనమైతే గాబాలో అద్భుతంగా ఆడబోతున్నాం. రేపటి మ్యాచ్లో ఇండియా ఈ మ్యాచ్ని గెలుస్తుంది. అండ్ మీరేమనుకుంటున్నారో, శుభ్మన్ గిల్కి ఇంజురీ అవ్వాలా లేదా? అండ్ ఆల్సో నేను క్లాసన్ గురించి అయితే ఒక వీడియో అయితే చేయడం జరిగింది. క్లాసన్ని ఎస్ఆర్హెచ్ టీం వచ్చేసి వదిలేయబోతుందని అయితే వీడియో చేశాను. సో మంచి వ్యూస్ కూడా వెళ్ళడం జరిగింది. మీకు కూడా నచ్చితే చూడండి, ఇక్కడ పింగ్ చేశాను చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ టీం వచ్చేసి రిలీజ్ చేసి మళ్ళీ బై బ్యాక్ చేస్తుందా, లేకుంటే మనకు ఆల్రెడీ ఇషాన్ కిషన్ ఉన్నాడు కాబట్టి వదిలేసే ఛాన్సెస్ కూడా వెరీ వెరీ హై. ఎందుకు ఏంటి అని అయితే ఈ వీడియోలో ఉంటుంది, వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది. అండ్ వీడియోని ఇక్కడ వరకు చూస్తే ఖచ్చితంగా అంతో ఇంతో మీకు నచ్చింది కాబట్టి ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో నేను వీడియో చేసేది మిమ్మల్ని చూసుకొని, అంటే మీరున్నారనే ధైర్యంతో నేను వీడియో చేస్తున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే మాత్రం, అంటే మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయాలని అడుగుతూ ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇండియా గెలవాలి, శుభ్మన్ గిల్కి ఇంజురీ కావాలి, జైస్వాల్ టీంలో రావాలి. మీరేమనుకుంటారో కామెంట్లో తెలియజేయండి. Thank you.